సోమలక్ష్మి.
సుధగాని సోమలక్ష్మి. ఎడిపోతానమ్మా?
కరువు పనికి.
కరువు పనికా? ఏం చే ఏం చేస్తారు రోజు?
కూలి పని చేసుకుంటాం.
కూలి పని చేసుకుని. ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు అమ్మాయిలే.
ముగ్గురు అమ్మాయిలా? ఆ, ఏం చదువుతాళ్ళు?
పెళ్ళిళ్ళు అయినాయి వాళ్ళకి.
పెళ్ళిళ్ళైనాయా? మరి ఇప్పుడు ఎ- త్వరలో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మరి ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నాను?
ఏ పార్టీ? కాంగ్రెస్.
కాంగ్రెస్కేనా? ఎందుకు మరి గా- ఆ, కాంగ్రెస్కి ఎందుకు ఎత్తావు, కారుకి వేయవా?
కారుకు వేస్తాం, ఎందుకేం కారుకు వేసినాం, గెలిపించినాం ఇదివరకు.
ఆ.
మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్కి వేయాలి కదా, ఎప్పటికి ఆయనే గెలవాలా ఇక?
ఆహా. మా మార్పు కోరుతాను. ఓకే, మరి కాంగ్రెస్ పార్టీ ద్వారా నీకు ఏం న్యాయం జరిగింది?
ఏం జరగలేదు, జరగాలి. ఇప్పుడు నాకు పింఛన్ లేదు, పింఛన్ రావాలి మాకు.
ఆ.
ఇప్పుడు అంటే భూమి లేదు, ఏం లేదు, మేము పేదోళ్ళమే.
ఉమ్, డబల్ బెడ్రూమ్ రాలే?
వచ్చింది.
వచ్చిందా కేసీఆర్ది?
కేసీఆర్ వచ్చింది.
కేసీఆర్ది వచ్చిందా? మరి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ వచ్చినాక కాంగ్రెస్కి ఎందుకు ఎత్తాను?
వచ్చిందంటే ఇక ఎప్పటికి ఆయన గెలవాలనా ఇక?
ఆ.
మళ్ళీ మంచి పనులు చేయాలంటే ఈయన గెలవాలిగా ఇక, ఈయన కూడా రావాలిగా.
ఆహా. ఈసారి కా- మాత్రం కాంగ్రెస్కి ఓటేద్దాం అంటావు.